వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మహనీయుల చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమంగా ఆహ్వానిస్తున్నాం. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ.
పంచేది, పరిపాలన ఇచ్చేది రాజ్యాంగమే అది
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ.
అడుగుల భూకంపం. మనసున్న అగ్రకులాలను గుండె కత్తుకుందాం. జన మద్దతుతో గెలిచి త్వరలోనే ఈ యుద్ధం. విశారదన్ రథయాత్రను జైత్రయాత్ర చేద్దాం. ఏ మొదలు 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 మొదలయ్యింది. చల్ చదల్ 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 తులుపగరంటే కై రండి రణం చేద్దాం. మన బీసీ ఎస్సీ ఎస్టీ ఏకసూత్ర బాణం ఎక్కుపెట్టి వదిలామంటే లెక్కలన్నీ ఆగం. ఇది ఆత్మగౌరవ సమరం చీల్చుతాము. ఈ భూమి కోసమే కదా సమ్మక్క సారమ్మ సాకలి ఐలమ్మల ఈ పాపన్న అలుపెరుగని సాయుధ పోరాటం. కొండా లక్ష్మణ్ కొట్లాట, కొమురయ్య తంటాట, మన పండుగ.
అతిథులందరూ కూడా వారికి కేటాయించిన సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
లేనందుకేగ ప్రాణత్యాగం అంతరించిపోయే చూడర మన బంధు బంధు బలగం. ఇది రెడ్డిరావు పటేల్ కమ్మ కాపుల చెలగాటం. పల్లె పరిష్కారం ఈ యాత్ర 3.5 ఏళ్ళు సాగే మన రథయాత్ర. ఏ ధన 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 దద్దరిల్లె ధర్మయుద్ధ
వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, పెద్దలందరూ కూడా మహనీయుల చిత్రపటానికి పూలు సమర్పించడం జరిగింది.
ధర్మ సమాజ్ పార్టీ జంగు
అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ అన్ని వర్గాల పెద్దలతో కూడిన ఈ వేదిక రాబోయే రోజులలో చరిత్రాత్మకమైనటువంటి సమాజాన్ని నిర్మాణం చేయడం కోసం జరుగుతున్నటువంటిది కనుక ఒకసారి అభివాదం చేయాల్సిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కోరుతూ ఉన్నాం. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ల ఆలోచన విధానం. స్థాపిద్దాం బీసీ ఎస్సీ ఎస్టీ పేదల రాజ్యాన్ని.
స్థాపిద్దాం పేదల రాజ్యాన్ని. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ. విజయవంతం చేద్దాం 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రను. పేదల రాజ్యం కోసం జరిగే 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రను విజయవంతం చేద్దాం. 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రను. జయ హో అంబేద్కర్, జయ హో పూలే, జయ హో కాన్షీరామ్, జయ హో సాహు మహారాజ్. బహుజన వీరుల కలల సాధన కోసం వారు చేసిన మహోన్నతమైన ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని 15 ఏళ్లుగా తన జీవితంలో 25 సంవత్సరాల ఉద్యమ చరిత్రలో ఒకరొకరుగా లక్షలాది మంది అంబేద్కర్ పూలే సిద్ధాంతం కింద సమీకరిస్తూ పేదల రాజ్యాన్ని అంబేద్కర్ పూలే కాన్షీరాములు కలలు కన్న రాజ్య నిర్మాణం కోసం ఎన్నో యాత్రల ద్వారా, సెమినార్ల ద్వారా గ్రామ స్థాయి వరకు వెళ్తూ ఓ ప్రతిష్టాత్మకమైనటువంటి ఆలోచనను నిర్మించి 2000 కిలోమీటర్ల సైకిల్ యాత్ర మనం బీసీ ఎస్సీ ఎస్టీ జరుగుతున్నటువంటి నష్టాన్ని వివరిస్తూ భారత రాజ్యాంగ విలువలను బోధిస్తూ మళ్ళీ తిరిగి మలిదశగా నేడు కిలోమీటర్ల రథయాత్ర ద్వారా మళ్ళీ ప్రజల్లోకి ఈ రథయాత్ర ద్వారా మన రాజ్యం ఎందుకు కావాలో సవివరంగా సమాజానికి తెలియజేస్తూ చైతన్యం చేస్తూ జరిగేటటువంటి ఈ యాత్రలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని మనసారా కోరుకుంటూ బీసీ సంఘం నాయకులు మంచిర్యాల జిల్లా రమేష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో అతిథులకు జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి మరియు DSP BC SC ST JAC నాయకులు విశారదన్ సార్ గారికి పూల ద్వారా స్వాగతం పలకడానికి బీసీ సంఘ నాయకులు బీసీ సంఘం ఆధ్వర్యంలో పెద్దలకు పూల బొక్కెను అందించి కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది.
మొదల్ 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 మొదలయ్యింది. చల్ చదల్ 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 దులుపగరండి. మా భూమి కొరకు యుద్ధం ఇక దేనికైనా సిద్ధం. మన భూమి మన రాజ్యముకై రండి రణం చేద్దాం. మన బీసీ ఎస్సీ ఎస్టీ ఏక ఎక్కుపెట్టి వదిలామంటే లెక్కలన్నీ ఆగవు. ఇది ఆత్మగౌరవ సమరం చేసుదాము ఆ తిమిరం. అక్కగోడు అంటుకుంది అగ్గి సమీరం. ధన ధన దద్దరిల్లె ధర్మ యుద్ధ యాత్ర. మన ఉనికి చూప ఉప్పెనాయ విశారదన్ యాత్ర. జై సమాజ్ పార్టీ చెంగు సైరమూదే ఒక లక్ష్యముకై లక్ష్యమైన విశారదన్ యాత్ర. మొదలు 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 మొదలయ్యింది. చల్ చదల్ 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 దులుపగరండి. ఈ భూమి కోసమే కదా సమ్మక్క సారమ్మ సాకలి ఐలమ్మల సమరం. ఈ భూమి కోసమే కదా సర్వాయి వర్ణాలు పెరుగని సాయుధ పోరాటం. కొండా లక్ష్మణ్ కొట్లాట, కొమురయ్యా తట్లాట, మన పండుగ సాయన్న పట్టు విడువని ఆవే.
అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. దయచేసి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా లోపలికి రావాలని కోరుతున్నా. గ్రౌండ్ బయట చాలా మంది ఉన్నారు. ఆ గ్రౌండ్ బయట చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా లోపలికి రావాలని కోరుతున్నా. చాలా క్రమశిక్షణగా డిసిప్లిన్గా ఈరోజు సభని పూర్తి చేసుకొని ఒక అర్థవంతమైన సమాధానాన్ని, అర్థవంతమైన యుద్ధ పిలుపుని, రాజ్యాధికార ఆకాంక్షని రాష్ట్ర ప్రజలకి బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినమైన ఈ ఏప్రిల్ 14వ తేదీన అసలైన అంబేద్కర్ దినోత్సవం ఇక్కడ జరుగుతున్నది రాష్ట్రంలో. నిజమైన అసలైన అంబేద్కర్ జయంతి దినోత్సవం ఈ రోజు ఆదిలాబాద్ పట్టణంలో జరుగుతుంది. ఇందులో పాల్గొన్న వాళ్ళంతా ధన్యులని కోరుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎంతో క్రమశిక్షణగా ఇచ్చే సందేశాలని, విలువైన విషయాలని తోడుకొని తీసుకొని పోయి 3.5 కోట్ల మంది ప్రజలకి సందేశాన్ని తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. వేదిక మీద రాష్ట్రంలో ఒక బలమైన నాయకత్వం ఉన్నది. వేదిక మీద రాష్ట్రంలో, దేశంలో జాతీయ స్థాయి ప్రొఫెసర్లు వేదిక మీద ఉన్నారు. అలహాబాద్ యూనివర్సిటీ నుంచి వచ్చిన ప్రొఫెసర్ చంద్రయ్య గారు, Rama Yadav Osmania University sociology department, Nagam Kumaraswamy Palamuru university నుంచి, అదేవిధంగా జాతీయ నాయకుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు జేఏసీ ఆవిర్భావ సమావేశానికి రాలేకపోయి ఈ రోజు వచ్చి గొప్ప సందేశాన్ని ఇవ్వడానికి వచ్చారు వేదిక. దాసోజు లలిత, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వివిధ నిపుణులు, రంగాల్లో ఉన్నటువంటి నాయకత్వం వచ్చింది. కాబట్టి మనం ఏ సందేశాన్ని ఇక్కడ ఇవ్వబోతున్నాం, ఆ సందేశాన్ని రాష్ట్రంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ అసంఖ్యాక జనానికి మనం తీసుకుపోవాలి. ఈ సమావేశం ప్రజల మీటింగ్ కాదు, ఇది మన జేఏసీ ధర్మ సమాజ్ పార్టీకి సంబంధించిన సైనికుల సమావేశం, సోల్జర్స్ మీటింగ్, వారియర్స్ మీటింగ్. ప్రజల్ని పిలవాలనుకుంటే లక్షల మంది వస్తారు. ఇప్పుడు ప్రజల్ని పిలవలే, ఈరోజు సైనికులు మాత్రమే ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఇది యుద్ధం, ఇది పిలుపునిస్తున్న యుద్ధం. అంబేద్కర్ అంటే సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు, social welfare, BC SC ST hostel కాదు. అంబేద్కర్ అంటే రాజకీయ యుద్ధం. అంబేద్కర్ అంటే పొలిటికల్ వార్. అంబేద్కర్ స్వప్నం భారత ప్రధానమంత్రి పదవి నుంచి గ్రామ సర్పంచ్ వరకు బీసీ ఎస్సీ ఎస్టీలు చేజెక్కించుకునే రాజ్యాధికార ఆకాంక్ష అంబేద్కర్ హృదయం, స్వప్నం, కల. ఈ విషయాలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
అంబేద్కర్ని చిన్న పరిధిలో, తక్కువ పరిధిలో, అంబేద్కర్ అంటే ఏదో స్కాలర్షిప్లను, అంబేద్కర్ అంటే ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ అనో, అంబేద్కర్ అంటే హాస్టల్ అనే పరిధిలో బిగించారు. కానీ మొట్టమొదటగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ అంటే పార్లమెంటుని, అసెంబ్లీని చేజిక్కించుకోవడం అనేది అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను. కాబట్టి ఈ మీటింగ్ని చాలా అర్థవంతంగా, అర్థవంతమైన ముగింపుతో పలికి ఒక మంచి తార్కికమైన సమాధానం తీసుకొని ఇక్కడి నుంచి పోవాలని వేదిక మీద ఉన్నటువంటి మరి నాయకుల యొక్క సందేశాన్ని తీసుకొని వెళ్ళాలి. మీరంతా చాలా చక్కగా సభని డిసిప్లిన్ గా విజయవంతం చేయాలని మీ అందరినీ సవినయంగా కోరుతున్నా. మరొకసారి చెప్తున్నా, బయట ఉన్న వాళ్ళంతా లోపలికి రావాలి. ఇంకా భోజనాల కాడ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా రావాలని కోరుతున్నా. ఇది Telangana BC SC ST rights and రాజ్యాధికార సాధన జేఏసీ. షార్ట్ ఫామ్ లో తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ పుట్టి 15 రోజులు మాత్రమే అయింది. 15 రోజుల తర్వాత జరుగుతున్న బహిరంగ సభ ఇది. ఈ 15 రోజులలో పుట్టిన బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ సభ మరియు దీనికి తోడుగా మద్దతుగా వచ్చిన ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలతో సంయుక్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమం. దీనికి అనేక బీసీ ఎస్సీ ఎస్టీ కుల సంఘాలు, వేదికలు, దారి తప్పిన సంఘాలు, ఇప్పుడిప్పుడే జ్ఞానోదయమై తెలిసి తెలవక తప్పటడుగులేసి అనేక మార్గాల్లో పోయి ఇక కొడితే రాజ్యం కొట్టాలని వచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి అంబేద్కర్ జయంతి జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఈ సభని ప్రారంభించుకుందాం. సభాధ్యక్షులు దీన్ని కొనసాగించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
Thank you sir. Kolam సంఘ రాష్ట్ర అధ్యక్షులు సోనేరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాదిగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చందాల రాజన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అంబేద్కర్ సంఘాల జేఏసీ జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రధాన్ సేవా సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు దుర్వా నగేష్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి మా భూమి రథయాత్రకు సంబంధించి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సభను ఉద్దేశించి ఒక్కో నిమిషం తమ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ, మొదటగా బీసీ సంఘం మరియు మాలీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు సుకుమార్ పెట్కులే గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
విశ్వరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున ఈరోజు ఆదిలాబాద్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి డైట్ కళాశాల మైదానంలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నిజంగానే అన్న బహుజన మహనీయుల ఆకాంక్షకు ప్రతిరూపంగా నిలుస్తూ ఈరోజు ఊహకందనటువంటి 1,00,000 కిలోమీటర్ల యాత్ర అంటే ఇది మాటలతో పూర్తయ్యేటువంటిది కాదు. నిజంగా మీ సాహసానికి ఆదిలాబాద్ జిల్లా ప్రజల తరఫున, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరఫున చేతులెత్తి వందనాలు చేస్తున్నాను. మహాత్మా జ్యోతిరావు ఫులే సామాజిక వర్గంలో పుట్టినటువంటి నేను ఒక సామాన్య కార్యకర్తగా ఒక లక్ష్య సాధన కోసం 2002లో ఇదే డైట్ గ్రౌండ్ మైదానంలో ఇదే సమయంలో ఈ డైట్ గ్రౌండ్ మైదానం మొత్తం నిండిపోయి జన ప్రవాహాన్ని చూశాము. మరి ఈరోజు మరి ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు అగ్గిమల్ల గణేష్ మిత్రులు నిజంగా అన్నగారు అన్నట్టుగా అక్షరాల 15 రోజుల క్రితమే మీరు ఈ జేఏసీని ఏర్పాటు చేశారు. చాలా శుభ పరిణామం అన్నా. ఎందుకంటే ఒంటరిగా మనం ఒక పార్టీ తరఫున, ఒక కుల సంఘం తరఫున ఎంత చేసినా గానీ మన లక్ష్యాన్ని మనం చేరుకోలేము. అందరినీ కలిసికట్టుగా, అన్ని కుల సంఘాల వాళ్ళను అందరినీ కలిసికట్టుగా ఏదైతే మీరు సాహసోపేతమైనటువంటి యాత్ర చేపట్టారో ఇది విజయవంతం కావాలని చెప్పేసి నిజంగా 3 సంవత్సరాల 3 నెలలు అంటే తన కుటుంబాన్ని సర్వాన్ని పక్కన పెట్టి ఒకే ఒక లక్ష్యం, ఒకే ఒక గమ్యం కొరకు అన్నగారు ఇందాకే చెప్పారు, మన లక్ష్యం మన గమ్యం ఒకటే కావాలి, అదే అసెంబ్లీ పార్లమెంటు రాజ్యాధికార సాధనే మన లక్ష్యం కావాలని చెప్పేసి ఈ రోజు బయలుదేరినటువంటి విశారదన్ మహారాజ్ గారికి మా భూమి, నిజంగానే మరి ఇది మా భూమి, మా భూమిలో మా రథయాత్ర సాగాలి, మా SC ST minority వర్గాల్లో చైతన్యం రావాలి. ఎప్పటి వరకైతే మనం SC ST BC minority వాళ్ళము ఒక్క వేదికపైకి రామో అప్పటి వరకు మనకు రాజ్యాధికారం అనేటువంటిది ఇది మరి ఒక కలగానే మిగిలిపోతుంది. ఇంతమంది అతిరథ మహారాజులు ఉన్నటువంటి వేదిక మీదకి ఎందరో మహానుభావులు మరి ముందర కూడా కూర్చొని ఉన్నారు. అందరితోటే సాధ్యమవుతుంది. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా మరి ఈ విశారదన్ మహారాజ్ గారు చేపట్టినటువంటి రథయాత్రకు సంఘీభావం తెలియజేస్తూ అందరూ ఈ రోజు వచ్చిన
బీసీ నాయ బ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీనివాస్ అన్న గారికి మరి బీసీ సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి అందరికీ కూడా ఈ రోజు ఈ సభా వేదిక మీదుగా మేము తెలియజేస్తూ, ఈ రోజు మనము బడుగు బలహీన వర్గాల వారిగా మనము చూపబడుతున్న ఈ రాజ్యంలో మన హక్కుల గురించి, మన రాజ్యాంగ